హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఒక్కొక్కసారి మనం టిఫిన్లు ఎట్లా అంటే కరివేపాకు లేకున్నా చేసుకోము, కొత్తిమీర లేకున్నా చేసుకోము, అట్లా టేస్ట్ కాదేమో అని మన ఫీలింగ్ ఉంటుంది అనమాట. అయితే ఈరోజు మనకు వర్షం వస్తుంది కాబట్టి బయటికి పోలేని పరిస్థితులలో నేను ఒక టిఫిన్ రెసిపీ చేసుకున్నా. అయితే అంతకన్నా టేస్టీ అయిందనమాట. దీనిలో నాకు కరివేపాకు లేదు, బయటికి అందుబాటులో పోవడానికి కూడా లేదు కాబట్టి కొత్తిమీర కూడా లేదు. కానీ ఇంత సింపుల్గా నేను ఈరోజు ఉగ్రాన్ని ప్రిపేర్ చేసుకున్నా. అంటే మనం ఒక మైండ్కి మనకి ఏది చేసినా మనం మనస్ఫూర్తిగా చేస్తే టేస్ట్ అయితే సూపర్ అవుతుంది అనుకోవాలన్నమాట. అందులో ఈ ఉగ్రాని రెసిపీ అనమాట. ఈ వర్షంలో నేను ఇది చేసుకున్నా. ఇప్పుడు పుట్నాలలో నేను కొంచెం జీలకర్ర వేసుకున్నా. ఇప్పుడు దీన్ని పౌడర్ చేసేసుకుందాం. ఈ పౌడర్ని మనము ఈ నానబెట్టుకున్న బొంగుల్లో కలిపేసుకుందాం. బొంగులు మాత్రం పొడి పొడిగానే ఉండాలి, మెత్తగా ఉండకూడదు. ఓకే, ఇప్పుడు వచ్చేసి దీనిలో ఉప్పును వేసేసుకొని ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి, మళ్ళీ తర్వాత టేస్ట్ చూసుకొని మనం వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక నిమ్మకాయ పిండుకుందాం. ఓకే, ఇప్పుడు ఇదంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు గిన్నెలో ఆయిల్ వేసుకున్నా నేను. పది నిమిషాలు ఆయిల్ అయ్యే tiffin ఇది. ఆవాలు, జీలకర్ర అండ్ శనగపప్పు, ఇక్కడ ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా, అల్లం వెల్లుల్లి తీసుకున్నా. అవి కొంచెం వేగగానే ఈ మొత్తాన్ని వేసేసుకుందాం. నేను ఉగ్రనీళ్ళలో చాలా వెరైటీస్ చూపించిన మీకు, ఇది సింపుల్గా చేస్తున్నాను అనమాట నిమ్మకాయతో. ఓకే, ఇప్పుడు పసుపు. ఇప్పుడు ఇందులో బొంగుల్ని వేసేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు మనకు చాలా చాలా టేస్టీ అయిన కొత్తిమీర, కరివేపాకు ఏం లేకున్నా ఏం లేకున్నా కూడా అద్భుతమైన టేస్ట్ వచ్చే విధంగా ఉగ్రాని రెడీ. ఇది nimbu ఉగ్రాని అనమాట. నేను నిమ్మకాయతో చేసిన కాబట్టి ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. టేస్ట్ అయితే అసలు అదిరిపోయిందనమాట. ట్రై చేసి మీరైతే నాకు కామెంట్ చేయండి ఉగ్రాని.